సార్, మీరింత లైట్ హార్టెడ్గా ఫుల్ ఆఫ్ లైఫ్, మీ చుట్టూ ఒక నాలుగైదు ఆరేడు బాణీల దర్శకులు అందరూ దిగ్గజాలు. ఒక విశ్వనాథ్ గారు ప్రతి నిలబడితే కూడా ఇలా నిలబడాలి అంటే అంత పెయింటింగ్ లాగా ఉండాలి ప్రతి ఫ్రేమ్ అనుకునే విశ్వనాథ్ గారు వైపు, మరోవైపు రాఘవేంద్రరావు గారు, ఆయన ఇంకా గ్లామరు, బిందెలు, పళ్ళు, ఇంకా ఆ విధమైన ఇది. ఇంకోవైపు దాసరి గారు ప్రతిదీ బరువైన డైలాగు, పెద్ద పెద్ద డైలాగులు పుంఖాలు పుంఖాలుగా. అలా మీకు చుట్టుపక్కల ఇంతమంది దర్శకులు తీస్తున్న సినిమాలను ఆ రోజుల్లో మీరు ఏమనుకునేవారు?
అంతా బాగున్నాయి. ఏ ఇది అక్కడ ఏమిటంటే each has its own contribution.
అవును, మీరు చూసేవారు అన్ని?
అంటే చూస్తాను సార్. అంటే ఇప్పుడు ఏదో అప్పుడు పద్దెనిమిది చూసేవాడు. ఇప్పుడు స్వర్గం నరకం one of the finest films I have seen. అది ఎంత ఇదిగా ఉందంటే ఒకళ్ళు అటు ఇటు ఎవరు ఇది ఎవరు అంత చిన్న దాంట్లో స్మాల్ ఒక లైన్లో చెప్పొచ్చు కథ. అన్ని లాంగ్వేజెస్లో అది గ్రేట్ ఫిలిం.
అవును అవును.
అన్నమయ్య. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు సరే విశ్వనాథ్ గారు అన్నీ మాకు క్లోజు. ఆయన పిలిచి
అంటే ఆయన చాలా అతి కళాత్మకంగా ఒక కాంప్లెక్స్
అన్ని నా నా ఉద్దేశం అన్నీ కళాత్మకమే.
అన్నీ కాదు.
ఇప్పుడు అది ఏమిటంటే కొన్ని కళాత్మకం అనేటువంటి బ్రాండ్స్ పడేది నేను చేయనది. ఫర్ ఇన్స్టెన్స్ భైరవ దీపంలో భైరవ దీపంలో దేంతో అయినా అవార్డ్స్ జ్యూరీ ఉంటారు. వాళ్ళు ఎంతవరకు తెలుసో ఏమో, వాళ్ళు జ్యూరీ ఉన్నాక వాళ్ళు అన్నదే నిజం అవుతుంది. అక్కడ బెస్ట్ సాంగ్ ఏది అని వస్తుంది. అక్కడ అన్నీ చూస్తారు. అక్కడ స్వరాలతో ఉన్నది భారం.
నాదామృతం.
బెస్ట్ సాంగ్ అని ఇస్తారు.
అర్థమైంది.
నాకు ప్రతిసారి చెప్పాను, ఇది బోన్సాయ్ అనేటటువంటి ఒక జపనీస్ ఒక పేరు, ఒక రూట్స్ అంతా కట్ చేసి ఒక మర్రి చెట్టు కనుక నాటితే ఇంతే మర్రి చెట్టు వస్తుంది, ఇంతే నిమ్మ చెట్టు ఉంది.
అవును అవును
అది మర్రి చెట్టు కాదు, ఇది కాదు, Stunted growth.
అవును, స్టంటెడ్ గ్రోత్ కొంత.
So నాకు సినిమాలో అది శ్రీ తుంబరనాథ్ కానీ బాబు సురేష్ అది బాగా చేసిన మంచి పాట, ఈ లై ఎవరు చాలా బాగా గొప్ప అంటారు పిక్చర్ అంతా కూడా. అలాగే శివశంకరి కానీ అలాగే సినిమాలో వచ్చే పాటలు అవన్నీ కూడాను బొన్సాయి. నిజంగా మర్రి చెట్టు అంటే త్యాగరాజ కృతి. మన పాట అంటే రావోయ్ చందమామ మా వింత గాథ వినుమా, అది రోజా మొక్క.
అది ఎంత గొప్ప, మర్రి చెట్టు ఎంత గొప్పదో ఈ రోజా మొక్క కూడా అంత గొప్పది.
హ్మ్. హ్మ్.
దానికి దీనికి భేదం లేదు. అది పెద్దది కనుక అది గొప్పది కాదు, ఇది ఇంతే కనుక ఇది చిన్నది కాదు, ఇది సువాసన వచ్చింది ఇది గొప్పది కాదు. అలాగే శ్రీ తుంబురునాది ఎంత గొప్పదో, నరుడ ఓ నరుడ ఏమి కోరిక అది కూడా అంతే గొప్పది. నా ఉద్దేశంలో ఆ ఎమోషన్గా వచ్చినటువంటి ప్రతి సినిమా పాట is a great song, not necessary స్వరాల సాంగ్.
అంటే స్వరాలన్నీ ఉన్నాయి కాబట్టి కాంప్లెక్స్‌గా కష్టంగా ఉందని.
అది అది ఏమిటంటే అది ఏమిటంటే బ్రాండ్. ఈ స్వరాలు ఉంటే అది వెరీ కాంప్లికేటెడ్ అది కాదు, బట్ the feeling అని ఒక పంచవన్నెల చిలక ఎంత చిలక మాట్లాడవేమే, see what beautiful, oh పంచవన్నెల. See the the way you go to that film song అంటే నాకు film song should be a film song, then it's great.
హ్మ్. అది.
If you want to impress with swaras, I am not very much for that.
అలాగే you are saying that అ అన్ని ఇతివృత్తాలు కళల మీద ఉంటే మాత్రం అది కళాత్మకం కాదంటారు. Is that what you are saying?
Not necessarily, not necessarily.
Not necessarily.
కళాత్మకంగా కాదు అంత కూడా ఉంటాయి అవి మెలో డ్రామా ఏదో ఒకటి కాదు. ఇప్పుడు ఒకప్పుడు ఇప్పుడు పెద్ద పెద్ద కావ్యాలు ప్రబంధాలు ఉన్నాయి, పారిజాత అపహరణం ఉంది, కళాపూర్ణం ఉంది, ఇవన్నీ కదా. ప్రోజ్లోకి రాయడం మొదలుపెట్టారు నావల్స్. అప్పుడు ఉండేటటువంటి కవులు పండితులంతా దీన్ని చిన్నచూపు చూశారు నావల్స్ను.
హ్మ్.
గద్య కావ్యము రాయుట ఒక ప్రజ్ఞ కాదు,
హ్మ్.
ప్రోజు రాసేవాడు కూడా కవి అన్నాడు. బట్ ప్రోజులో ఒక్కొక్క నావల్లో, నావల్ కాదు షార్ట్ స్టోరీలో చిన్న బిట్లో ఎంత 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 ఇన్ఫర్మేషను, ఎంత movement, so much is there.
అవును.
So any creation is not good. Pretence వద్దు.
అదే.
నేనేదే అంటే let it not be pretentious. ఇది నేను కళాత్మకంగా చేస్తున్నానని చేస్తే అది కళాత్మకం కాదు, జెన్యున్గా నేను కనుక చేస్తే అది కళాత్మకం.
హ్మ్. అర్థమైంది. అర్థమైంది సార్.
I got. ఎందుకంటే తర్వాత ఎంత ఆ ఏజ్ని బట్టి కూడా ఉంటుంది. ఆ రోజుల్లో ఇప్పుడు నాకు ఆ రోజుల్లో గోల్డెన్ ఏజ్లో చాలా బాగా ఉండేదని, నాకంటే గోల్డెన్ ఏజ్ తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. తొంభై మూడు ఏళ్ళ వాడిని నాకంటే ఎవరు చూశారు గోల్డెన్ ఏజ్. సో ఒకరోజు స్వరాభిషేకం దాంట్లో దాంట్లో ఎస్వి బాలసుబ్రహ్మణ్యం అక్కడ ఒక దొంగరావుడు మాయా మంగళిపురం పాట ఏదో పాడారు. పాడగానే బ్రహ్మాండంగా పాడారు, ఎవరో పాడారు, చప్పట్లు కొట్టారు. బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చి ఇంత చప్పట్లు ఇంతమంది చేస్తున్నారంటే ఇవాళకి కూడా నలభై యాభై యాభై సంవత్సరాలు పైబడి అయినా కూడా అవి ఇంకా అందరిలో ఉన్నాయి అంటే అవి ఎంత గొప్పవి చూడని ఆయన చెప్పాడు.
హ్మ్.
నేను తర్వాత చెప్పా, ప్యాన్ చేసి చూస్తే అక్కడ ఉండే వాళ్ళంతా యాభై ఏళ్ళ పై
<laughs> అదే అర్థమైంది.
కుర్రవాళ్ళు ఇరవై ఏడు ఇరవై ఎవరు కనిపించరు.
ఆ!
వాళ్ళు మనసున మల్లె, మీరు ఎవరికైనా ఇవ్వండి ఒక పాట రిమోట్ ఇవ్వండి, మనసున మల్లెలు అనగానే బాగా చేస్తాడు.
బంద్ చేసేస్తారా? అంతే. అంతే.
సో ఇది
అ- ఇవన్నీ బలవంతపు.
అది కాదు, అది అవి అంటే అవి బాగున్నాయంటే అది నాస్టాలజియా.
అవును.
ఆ రోజుల్లో మాకు బాగున్నాయి, ఈ రోజుల్లో బాగుండాలనేటువంటి నియమం లేదు.
అవును. అవును.
We need not. So నాకు ఒక ఎక్స్పెరిమెంట్ ఎక్స్పీరియన్స్ ఒకటి అంటే లతా మంగేష్కర్ గారి ఇంటర్వ్యూ జస్ట్ ఒక టూ ఇయర్స్ ముందు ఆమె he is going to pass away అంటానికి ముందు ఒక ఇంటర్వ్యూ చూశాను.
హ్మ్. హ్మ్.
ఆయన ఆమె ఇంటర్వ్యూ చేస్తూ చాలా ఇదే పాప ఆమె ఏదో చెప్పిద్దారు, ఆయన ఎలా పాడేదారు. తర్వాత మీరు ఏ రోజైనా కూడాను మీ పాటలు ఎవర్ లాస్టింగ్, మీరున్న మీ పాటలు అనేది ఇక వంద సంవత్సరాలు అలాగే ఉంటుంది, ఏమి పోదు అంటున్నాడు. కాదండి అన్నారు. ఎందుకంటే నా పాటలన్నీ నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు, ఆరు నిమిషాల పాటలు, సినిమా పాటలు. కానీ పది సంవత్సరాలు అయిన తర్వాత attention requirement of youngsters one and half minutes కన్నా ఎక్కువ ఉండదు. If you have four minutes five minutes songs bore కొడుతుంది. You have to have songs only about one and one and half minutes. ఆ వన్ అండ్ హాఫ్ మినిట్స్లో ఉంటేనే వింటాడు, లేకపోతే నెక్స్ట్ పాటకి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అవంతా ఉండదు. ఆ విజన్కు I was
హ్మ్.
ఆ తర్వాత I wanted to probe what she is. I knew her only as a singer.
ఆ!
తర్వాత చూస్తే she is a photographer, గొప్ప ఫోటోగ్రాఫర్.
అవును.
ఆమెకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, చాలా బ్యాడ్ అదే వస్తుంది. ఇటువంటివి చాలా చాలా క్వాలిఫికేషన్ ఉన్నాయి. I thought she was only singer. So ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి చూస్తుంటే జెన్యున్
జెన్యూన్‌గా ఏది అక్కడ సమయోచితంగా ఉంటే.
అంతే. అంటే ఇప్పుడు ఏమిటంటే క్లాసిక్ కావాలంటే ఎవడు చిన్న కుర్రవాడు రాయలసీమలో బేట్రాయి చామి దేవుడా నన్నేలినోడ బేట్రాయి చామి దేవుడా కాచిమల్లాయుడు కదలీ నల చెమ్మడు మెలలాలి దండలేలి బేట్లాయి బేట్లాయి బేట్రాయి కాదు బేట్లాయి చామి దేవుడా నన్నేలినోడ బేట్లాయి చామి దేవుడా. ఇది వాడు కంపోజ్ చేసింది గొల్లాడు, షెపర్డ్ బాయ్.
కా కా- పశువుల కాపరి.
ఉమ్.
అతను కంపోజ్ చేసి స్పాంటేనియస్ కదిరి కేవీ రెడ్డి గారు నాకు పాట చెప్పారు. అది వదిలిపెట్టి బేట్రాయ్ స్వామి దేవుడా అని క్లాసికల్ కచేరీ పడితే పాడారు. ఎస్తాన్ బేట్రాయ్ స్వామి దేవుడా అని ఒక కచేరీలో ఆ బేట్రాయ్ ఒక ఫేక్ లల్ల డింగిటి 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 మృదంగం. See, classical, in the name of classical music,
ఆ, సహజత్వం దాన్ని.
That nativity అదేమిటి? ఇప్పుడు ద- ఏదైనా కూడాను ఐ నాకు I don't take it on face value. ఇప్పుడు గంగగోవు పాలు గరిటె రైలు
గరిటెడైన చాలు. చాలు, కడవడైననేమి కరము పాలు.
గన్ని కావాలి అని చెప్పారు. ఆయన జనరలైజ్ చేసి, అంటే ఆయన మానవుడు చేసి మానవాడు. ఈ విషయం ఒక గాడిద పిల్లకు చెప్తే ఓకేనా? గంగ కోపాలు గాడిద పిల్లకిచ్చి అదే కాలుతో తంతేస్తారు.
అంతే అంతే.
దానికి వాళ్ళ అమ్మ కరము పాలే
కావా- సార్, అయ్యో బాబోయ్.
<laughs>